తీసుకొచ్చినా ఏం క్లారిఫై చేసుకుంటాడో చేసుకొని అండి, ఏం చేసుకుంటాడో చాలా మాట్లాడింది కదా, చూసుకుందాం ఏం చేస్తాడో. రోషన్, నీ ఫేస్ చూపిస్తే నీకు ఏమైనా ప్రాబ్లమా?
ఫేస్ చూపించుకో, ఏం కాదు ఏం కాదు అంటున్నావు.
ఫోన్ చేసి పద్ధతిగా పిలుస్తా, అర్థమవుతుందా?
నించో, నువ్వు నించో. మేము కూడా పద్ధతిని.
పద్ధతిగా ఏ రా, ఏడున్నావు, వచ్చాయి, ఏంది ఇదంతా పిలుస్తారా మరి?
అవును, అట్లనే పిలుస్తాం. అరే నువ్వు నించో ఫస్ట్.
నేను నా ప్లేస్కి వచ్చి కూర్చున్నా, ఇక్కడికి రావాలా?
అరే నువ్వు ఆగు దివ్య.
ఏ ఏంది ఇప్పుడు నేను
అరే
అన్ని పెద్ద మాటలు మాట్లాడకు నా
నువ్వు ఫస్ట్
ఆగు.
దగ్గర.
ఆపు.
నేను తప్పు చేయలేదని చెప్పి తెచ్చుకున్నా, నువ్వు కూడా తప్పు చేయలేదని తెచ్చినావు.
నేను ఆబ్వియస్లీ
తప్పు నువ్వు ఇక్కడ మనంతో పోయినందుకు కాదు ప్రాబ్లం నేను అన్నది. నువ్వు ఫస్ట్ తమ్ముడు అన్ను, తమ్ముడు ప్రామిస్ అంటే ఏమన్నావు?
తమ్ముడు అన్నా. అయ్యా అన్నా,
ఎందుకు వేయవు మరి?
ఈమె కూడా దోస్తులు లెక్కనే పోయింది.
నువ్వే నెగిటివ్ అవుతావు ప్రతిసారి.
బ్రదర్ ఒక మాట చెప్తా, నీతో నాకు పని కూడా లేదు, నేను మాట్లాడిన కూడా నేను
మళ్ళీ ఎందుకు పిలిపింది? ఎందుకు
నువ్వు కాఫీకి పోతున్నప్పుడు ఏమైనా అడిగా?
నువ్వు కాఫీకి నన్ను అడిగి వినవా?
నీతో మాట్లాడతలే కదా బ్రో,
అరే
ప్రాబ్లం ఉండదు.
మనంతో ప్రాబ్లం లేదు. ఈమె ఏమన్నది?
ఉండదు హర్ష.
తమ్ముడు అన్నది. తమ్ముడు అన్నప్పుడు తమ్ముడేనా నిజంగా ప్రామిస్ నన్ను? ఎందుకంటే చాట్ చదివినా, నేను చాట్ చదివినా కాబట్టి అది వేరేలాగా అనిపించింది.
నువ్వు అట్లా ఎంతమందితో చాట్ చేసినావు?
నాకు తెలియదా?
అరే నా దగ్గరికి ఎందుకు
నాకు తెలియదా నువ్వు చాట్ చదివినావని?
ఏ ఫస్ట్ నువ్వు
కొడుతున్నావు నువ్వు?
సరే ఇప్పుడు తమ్ముడు అని చెప్పినావు, ఇప్పుడు చెప్పేసి ఫ్రెండ్ ముంగన్న చెప్పేసి
గమ్మున
చెప్ ఇట్లా నువ్వు చేయలేందుకు వేస్తావు, నువ్వు
నువ్వు సైలెంట్ ఎందుకున్నావు?
చాలే
చేయలేందుకు వేస్తావు అన్నా నేను.
నువ్వు తప్పు చేసినావు కాబట్టి.
నువ్వు చేయలేందుకు వేస్తావు?
అది అయిపోయింది, ఆ డిస్కషన్ అయిపోయింది.
వేస్తుంది
ఇప్పుడు దేనికున్నావు అది మాట్లాడు.
డిస్కషన్ అయిపోయిందంటే నేను కూడా ఇప్పుడు కొడతా, అయిపోతుందా?
కాదు.
అట్లా ఎట్లా కొడతావు?
ఏమైంది ఏమైంది?
జరుగు.
కొంచెం వెనకాల జరిగి మాట్లాడినావు అనుకో, నీకు మంచిది, ఆమెకు బి మంచిగా ఉంటుంది.
నేనే జరగాల, నేనే జరగాల.
ఇగో నువ్వు వెనకలు జరుగు, ఈడ నిలబడు,
అర్థమైందా?
నువ్వు కూడా ఆడ
ఇది
అయ్యా ఎందుకు
నించొని మాట్లాడు మళ్ళా,
పద్ధతి.
ఈడ నిలబడు, ఈడ
ఇది
నువ్వు కూడా ఆడ నించొని మాట్లాడు.
నిలబడు, ఈడ నిలబడు,
ఒక్క నిమిషం వదిలే, నువ్వు
ఇప్పుడైనా
ఆడ నిలబడు, ఆడ
నువ్వు చేయి వేసుడు కరెక్ట్ కాదు. నువ్వు నా మీద
ఫస్ట్ ఎవరు
నిలబడు.
చేయట్లేస్తున్నావు, నువ్వు
వేసిర్రు?
నేను చేతి వేయలే, జర జలుపుతున్నా
నా మీద చేయట్లేస్తున్నావు.
అరే
కొంచెం,
ఒక్క నిమిషం ఆగాగు
అరే
అర్థమైందా?
జరు, నువ్వు నా మీద చేయట్లేస్తున్నావు. నేను నిన్ను ముట్టినా?
ముట్టలే.
ముట్టలేను.
మళ్ళా ఎందుకు అడ్వాన్స్ లెక్కలు ఎందుకు చేస్తున్నావు?
ముట్టలే.
నువ్వు ముట్టాలే ఇప్పుడే?
అడ్వాన్స్ లెక్కలు ఎందుకు చేస్తున్నావు నువ్వు? ముట్టింది ఎట్లుంది? నేను దగ్గరికి వస్తా, ఇట్లా ఉంటారా? ఏమైంది ఇప్పుడు?
మరి అప్పుడు నీకైనా తమ్ముడు అని చెప్పింది, తీసుకొచ్చింది, ఫ్రెండ్ అని చెప్పేసి ఇంకా అయిపోయింది.
చెప్పేసి నాకు నీతో ప్రాబ్లం ఏం లేదు.
ఏమవుతుంది ఇప్పుడు నీతోని?
ఇప్పుడు పెద్ద మాటలు మాట్లాడొద్దు.
ఏమవుతుంది? అర్థమైందా?
ఏమైతే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
నువ్వు
ఇక్కడ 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 ఒకసారి నువ్వేం చేస్తావు చెప్పు, దీంట్లో చెప్పు ఏం చేస్తావు?
చేసాడు.
తప్పు
ఏం చేస్తా?
ఒక్క నిమిషం, చేతులు లేదు కదా.
మాకానికి ఎందుకుంటది?
కొట్టింది ఇప్పుడు, ఇప్పుడు ఎందుకు కొట్టింది, ఎందుకు కొట్టింది అన్న?
ఎందుకుంటది మాకు? మళ్ళీ నువ్వేం కావాలని చెప్తావా?
ఫ్రెండ్ తీసుకొచ్చింది కదా, ఇప్పుడు నేను కూడా మా ఫ్రెండ్ తీసుకొచ్చిన. ఏం క్లారిఫై చేసుకుంటాడో చేసుకొని అండి, ఏం చేసుకుంటాడో చాలా మాట్లాడింది కదా, చూసుకుందాం ఏం చేస్తాడో. రోషన్, నీ ఫేస్ చూపిస్తే నీకు ఏమైనా ప్రాబ్లమా?
ఫేస్ చూపించుకో, ఏం కాదు ఏం కాదు అంటున్నావు.
ఏ ఫేస్ కాదు ఏం కాదు, ఫస్ట్ ఆయన తీసుకొచ్చి ఎట్లెట్లా మాట్లాడిండు అట్లా మాట్లాడు, నువ్వేమున్నా ఆయనతో మాట్లాడుకో.
ఇప్పుడే అనొద్దు, ఆయన రాని
ఆయన ఏమన్నాడు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడు కదా, తీసుకురా తీసుకురా అని చెప్పేసి మాట్లాడదాం. ఫోన్ చేయి ఫోన్ చేయి.
ఫోన్ చేయి,
కెమెరా పెడితే ఆమెను తీసుకొచ్చింది కదా, మేము కూడా కెమెరా పెడితే మీ ముంగటనే ఏదున్నా ఆయన అన్ని మీ ముంగటనే పెడుతున్నా, మేము కూడా మీ ముంగటనే పెడతాం. ఆయనకు ఫోన్ చేసి పిలిచినాక మేము మీకు వీడియో పెడతాం, పోయి మాట్లాడదాం, ఆడికే తీసుకెళ్ళి మాట్లాడిస్తాం.
వీడియో పెడతాం.
సరే నువ్వు ఈడ దాకా రావడానికి కాళ్ళు వస్తున్నట్టున్నాయి, ఆడ కూర్చుంది.
మరి మీరు ఏం ఫోన్ చేసి ఏం మీరులాగా రా రా అంటే రావాలా?
లే నించో అనుకో, సరే ఫస్ట్ నించో.
మా ఇష్టం.
రావాలి హర్ష, రావాలి,
హీరోవా
ఎందుకు రావాలి? అందుకే ఇటు దాకా వచ్చిన, ఇటు దాకా మీరు రావాలా?
నీ అవసరం. అరే నువ్వు అంటే మీరు రావాలంటే నీ దగ్గర నువ్వు పిలిచినప్పుడు ఫోన్ చేసినప్పుడు రాలే.
కాదు, ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు? మేము ఏమన్నామని?
మీరు రాకూరి మరి మీరు కూడా.
ఏ ఫస్ట్ నించో నించో, నువ్వు నించో.
నేను ఫోన్ చేసి పద్ధతిగా పిలుస్తా, అర్థమవుతుందా?
మేము కూడా పద్ధతినే,
పద్ధతిగా ఏ రా, ఏడున్నావు, వచ్చాయి, ఏంది ఇదంతా పిలుస్తారా మరి?
అవును అట్లనే పిలుస్తాం. అరే నువ్వు
నేను నా
అరే
నించో ఫస్ట్.
ప్లేస్కి వచ్చి కూర్చున్నా, ఇక్కడికి రావాలా?
నువ్వు ఆగు దివ్య, అరే
ఏ ఏంది ఇప్పుడు నీ లొల్లి?
అన్ని పెద్ద మాటలు మాట్లాడకు
నువ్వు ఫస్ట్
ఆగు
నా దగ్గర.
ఆపు.
ఆగు, వచ్చినాం కదా, ఇప్పుడు వచ్చినాం కదా, ఎందుకంత గరం అవుతున్నావు?
చెప్పు, ఏంది చెప్పు, ఏంది ఏం కావాలా చెప్పు, ఏం కావాలి నీకు?
ఇంకో మా ఫ్రెండ్ మాట్లాడుతాను కదా రోషన్.
ఏంది మీ ఫ్రెండ్ ఎవరు? ఎవరు మీ ఫ్రెండ్?
రోషన్
హాయ్ బ్రో, చెప్పు ఏం కావాలి?
నాకేం కావాలి, నీకు కావాలా?
నువ్వు చేసిన కథలకి నేనేం మాట్లాడాలా?
మళ్ళీ మనం మీ ఫ్రెండ్ ఎందుకు తెచ్చినావు మళ్ళా?
అవును నువ్వు అన్నావు కదా ఇప్పుడు ఇట్రా బ్రో, ఆన్లైన్ ఉందా కెమెరా? ఇప్పుడు ఆగాదు, నేను తప్పు చేయలేదని చెప్పి తెచ్చుకున్నా, నువ్వు కూడా తప్పు చేయలేదని తెచ్చినావు.
ఆన్లైన్ ఉంది. నేను ఆబ్వియస్లీ
తప్పు నువ్వు ఇక్కడ మనంతో పోయినందుకు కాదు ప్రాబ్లం నేను అన్నది. నువ్వు ఫస్ట్ ఏమన్నావు?
మా తమ్ముడు అన్నా.
తమ్ముడు అన్నావు. తమ్ముడు ప్రామిస్ అంటే ఏమన్నావు?
అయ్యా అన్న,
ఎందుకు వేయవు మరి?
ఫ్రెండ్స్ కాబట్టి ప్రామిస్.
ఎందుకు వేయాలా?
ఫ్రెండ్స్ కాబట్టి కదా మరి చెప్పాలిగా ఫ్రెండ్ అని. తమ్ముడు అని ఎట్లా చెప్తుంది?
చెప్పింది కదా,
నువ్వు ఎన్నో పనులు చేయవా?
ఏమని?
చెప్పలే.
అరే నేనేమంటున్నా, నువ్వు తప్పు చేసి తప్పు కాదు అంటేనే నేను కొట్లాడుతున్నా. అది తప్పు అని చెప్పు, నేను కూడా గమ్మునైపోతా. నా లెక్కనే ఇప్పుడు నేను ఫ్రెండ్స్తో తిరుగుతున్నా, నేను అట్లా హ్యాబిట్ అయినా, నాకు హ్యాబిచుయేట్ అయింది నాకు అట్లా.
అవును
నువ్వు కూడా అయినావా చెప్పు మరి.
నేను ఎందుకు తిరుగుతా
నీలాగా కాదు.
మరి తిరిగినావు కదా నువ్వు
నీలా కాదు,
నువ్వు చేసినావు
తిరుగు.
ఒక్కసారే పోయినా.
కాబట్టి రిపీట్ చేసింది కదా.
అవు బ్రదర్, నేను ఏమంటున్నా, నేను చేసినా నేను 10 మందికి చెప్తున్నా, నేను తిరుగుతున్నా ఫ్రెండ్స్తో. ఈమె ఎట్లా చేస్తుంది?
అదే మంచి పని చేస్తున్నావా నువ్వు?
పత్తి లెక్కలు చేస్తుంది కెమెరా ముందు.
నువ్వేం చేసినావు,
కాదు కాదు,
ఎవరు ఏంది నువ్వేం చేసినావు?
నువ్వేం చేసినావు, ఏం చేసినావు హర్ష నువ్వు అసలు?
నేను
ఇప్పుడు నువ్వు మేము తెచ్చినామని అంటే మీ మీద కురుకొస్తున్నావు, మళ్ళీ నువ్వు ఆమె తీసుకొస్తే ఆడైనా ఈడైనా ఈడే ఉండి
ఎవరి మీద గురికొచ్చినా నేను ఆడపోయి మాట్లాడుతున్నా. నేను
ఆడైనా ఈడైనా 10
మాట్లాడు హర్ష.
ఏంది,
మందితో తిరుగుతా చెప్పుకుంటా అంటే అదేదో మంచి పని అనుకుంటున్నావా? ఏం చెప్పుకుంటున్నావు?
నేను 10 మందితో దోస్తులా తిరుగుతా అని చెప్పినా కదా నేను.
మేము కూడా దోస్తులా అంటున్నా, నువ్వే నెగిటివ్ అవుతావు ప్రతిసారి.
ఈమె కూడా దోస్తులు లెక్కనే పోయింది.
బ్రదర్ ఒక మాట చెప్తా, నీతో నాకు పని కూడా లేదు, నేను మాట్లాడిన కూడా నేను
మళ్ళీ ఎందుకు పిలిపించు, ఎందుకు
తప్పు లేదు అన్నప్పుడు పిలుచుకొని మాట్లాడుకో అని చెప్పినా. నీకేమన్నా ఉంటే ఆడ మాట్లాడుకో, నా దగ్గరకు వచ్చి ఏం మాట్లాడుతున్నావు?
మరి నువ్వెందుకు మమ్మల్ని పిలుచుకోమన్నావు?
ఆడేందిరా?
ఎవరిని?
కాదు ఒక్క నిమిషం దివ్య, నువ్వేం చెప్పినావు?
ఏంది
ఫస్ట్ నువ్వే అన్నావు తీసుకురా, తీసుకొచ్చి మాట్లాడు, నీ ఇష్టం, నాకెందుకు అది, నాకెందుకు అది, నాకెందుకు,
నేను తీసుకురా అన్నా, నీ తప్పు లేదా తీసుకొచ్చు. ఏం మాట్లాడాలా? ఏం మాట్లాడాలా? ఏం మాట్లాడాలా?
మాట్లాడుకోరు షా, మేమేం మాట్లాడలే
అప్పుడు మాట్లాడు.
ఒక మాట నేను చెప్తున్నా, ఆ రోజు డిన్నర్కి ఈమె అడిగిందా, నువ్వు తీసుకెళ్ళినావు?
తీసుకొచ్చినప్పుడు.
ఆమె అడిగింది కాబట్టి పోయినాం మేము.
మరి నువ్వు నన్ను అడిగినా?
నువ్వు కాఫీకి పోతున్నప్పుడు ఆమె అడిగా పోయినావు.
నువ్వు కాఫీకి నన్ను అడిగి వినవా?
సార్
నేను నీతో మాట్లాడతలే కదా బ్రో.
అరే
ఆ రోజు కాఫీకి పిలిచినావు అంటే నేను నా దోస్తుతో పోయినా అని చెప్పిన, అయినా నా మీద చేయలు ఎట్లా వేసినావు నువ్వు? ఎట్లా వేసినావు? ఎందుకు కొట్టినావు నువ్వు?
నువ్వు ఎట్లేసినావు?
ఎందుకు కొట్టా, ఎందుకు కొట్టా ఆ రోజు చెప్పినావా?
నువ్వెందుకు కొట్టినావు? ఏంది
నువ్వు ఎట్లేసినావు?
హర్ష ఇగో
ఎవరి మీద అంటే
నువ్వు ఎట్లేసినావు?
ప్రతిసారి నో నాకు మళ్ళా
నేను చెప్పలేనే మొత్తుకున్నా, నేను చెప్పలేదు, నేను చెప్పా, నువ్వు కూడా చెప్పకుండా చెయ్యి.
మళ్ళీ ఎందుకు చెప్పలే? మళ్ళీ ఇప్పుడు ఏమన్నావు? ఇప్పుడు నేను చెప్పే పోయినా అన్నావు, ఇప్పుడు ఏమన్నావు?
ఏంది ఏంది నేను చెప్పినా ఏడన్నా నేను అన్నానా?
ఏ చెప్పే అయినా అనలే అనలే అన్ని నీవేమో
సరే అన్ననేమో నేను చెప్పలే.
అన్ని మర్చిపోను,
ఏమో నీవేమో సార్ మాదైనా సరే నీకెందుకు నేను మాట్లాడతా.
నీకేమైతుంది దీంట్లో? మేము మాట్లాడుకుంటున్నాం కదా,
నేను తీసుకురమ్మన్నావు కదా, నువ్వు అన్నావు దమ్ముంటే ప్రూఫ్ తీసుకురా అని తీసుకొచ్చిన.
అవును తీసుకొచ్చిర్రు.
ఇద్దరిని నిల్చోబెట్టినా.
నేను అరే నాకు మనంతో ప్రాబ్లం లేదు, మనోడు పోయి ఇంకో ఏమంటున్నా,
ఎందుకు ఉంటది? ఉండదు నువ్వు. ఇగో నువ్వు
ఉండదు, నీకు ఏమంత ప్రాబ్లం ఉండదు.
మనంతో ప్రాబ్లం లేదు. ఈమె ఏమన్నది?
ఉండదు హర్ష.
తమ్ముడు అన్నది. తమ్ముడు అన్నప్పుడు తమ్ముడేనా నిజంగా ప్రామిస్ నన్ను? ఎందుకంటే చాట్ చదివినా, నేను చాట్ చదివినా కాబట్టి అది వేరేలాగా అనిపించింది.
నువ్వు అట్లా ఎంతమందితో చార్జ్ చేసినావు?
నాకు తెలియదా?
అరే నా దగ్గరికి ఎందుకు కొడుతున్నావు నువ్వు?
నాకు తెలియదా చాట్ చదివినా అని?
ఏ ఫస్ట్ నువ్వు మాట్లాడు.
సరే ఇప్పుడు తమ్ముడు అని చెప్పినావు, ఇప్పుడు చెప్పేసి ఫ్రెండ్ ముంగన్న చెప్పేసి
చెప్పు
అరే
ఫ్రెండ్ అని
మళ్ళా.
మళ్ళీ
చెప్పేసి
అరే ముంగట్టుంటే ఏంది, వెనకాల ఉంటే ఏంది రా అబ్బాయి?
చెప్పేసినా నేను ఫ్రెండ్ అని, వాళ్ళ ఫ్రెండ్ వచ్చినప్పుడే.
నువ్వు ఏడనన్నుండు, నువ్వు
అరే అనకు భయ్, మంచిగా రెస్పెక్ట్ ఇచ్చి
ఇంకో ఇంకో ఒక్క నిమిషం ఆగు,
ఏడనన్నుండు రా,
మాట్లాడు.
ఒక్క నిమిషం.
అరే ఎందుకు వస్తుంది మళ్ళీ?
నువ్వు ఏడనన్నుండు.
మనం ఇంకో మనతో కొట్లాడితే ఏమొస్తుంది?
మంచిగా రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడు.
ఏం లేదు ఈడ.
ఎవరు కొట్లాడుతుండ్రు?
ఏం మనం మళ్ళా మరి ఎట్లా మాట్లాడుతుండు?
ఆయన కొట్లాడుతున్నా మాట్లాడుతున్నా
కొట్లాడితే ఓడు మనోడు, ఈడికెళ్ళి
ఎట్లా మాట్లాడుతుండు?
మాట్లాడుతున్నా, ఆయన
మనోడు ఓడు.
మాట్లాడుతుండు హర్ష, మాట్లాడుతుండు, కొట్లాడతలే
కొట్లాడుతున్నా అంటే మాట్లాడుతుండే
అవును నేను
నీలాగా.
కొట్లాడుతుండు.
అదే
అవును
కొట్లాడుతున్నాను చెప్పింది.
మొన్న మీ ఫ్రెండ్ అట్లా వేసే చెప్పే ఉండే, నేను కూడా ముట్టుకుంటున్నాను కొట్లాడుతుంది అని.
ఏమో
ఎట్లుంటుంది నీకు?
నేను ఏమన్నా అన్నానా?
చెయ్యేసి ఇంచింది ఏమి
ఇప్పుడు ఆయన ఎందుకు అంటున్నావు?
నువ్వు ఆమె ముందు కూడా నన్ను కొట్టినావు, ఏమన్నా అన్నదా? ఎట్లా నువ్వు చేయలేందుకు వేస్తావు?
నువ్వు సైలెంట్
నువ్వు
రాలే
ఎందుకున్నావు? నువ్వు తప్పు చేసినావు కాబట్టి.
చేయలేందుకు వేస్తావు అన్నా నేను. నువ్వు చేయలేందుకు వేస్తావు?
అది అయిపోయింది, ఆ డిస్కషన్ అయిపోయింది.
వేస్తుంది
ఇప్పుడు దేనికున్నావు అది మాట్లాడు.
డిస్కషన్ అయిపోయిందంటే నేను కూడా ఇప్పుడు కొడతా, అయిపోతుందా?
కాదు.
అట్లా ఎట్లా కొడతావు?
అరే జరుగు,
ఏమైంది? ఏమైంది కొట్లాడుతున్నారు మీరు? ఎందుకు కొట్లాడుతున్నారు? అవసరమా?
నువ్వు జరం కొంచెం వెనకాల జరిగి మాట్లాడినావు అనుకో, నీకు మంచిది, ఆమెకు బి మంచిగా ఉంటుంది.
నేనే జరగాల? నేనే జరగాల?
ఇగో నువ్వు వెనకలు జరుగు, ఈడ నిలవాడు,
అర్థమైందా?
నువ్వు కూడా ఆడ
ఇది
అయ్యా ఎందుకు
నించొని మాట్లాడు మళ్ళా.
పద్ధతి. ఇది
నువ్వు కూడా ఆడ
ఈడ నిలవాడు,
ఇది
నించొని మాట్లాడు. ఒక్క నిమిషం వదిలే, నువ్వు జరుగు.
ఈడ నిలవాడు, ఆడ
ఇప్పుడైనా పడేసేయరు.
నువ్వు చేయి వేసేది కరెక్ట్ కాదు.
నిలవాడు, ఆడ
నువ్వు నా మీద
ఫస్ట్
నిలవాడు.
చేయట్లేస్తున్నావు, నువ్వు
ఎవరేసిరు?
నేను చేతి వేయలే, జర జలుపుతున్నా
నా మీద చేయట్లేస్తున్నావు.
అరే
కొంచెం.
ఒక్క నిమిషం
అరే
నాకు
ఆగాగు జరు.
ఇట్లా
నువ్వు నా మీద చేయట్లేస్తున్నావు. నువ్వు నేను నిన్ను ముట్టినా?
ముట్టలే.
మళ్ళా ఎందుకు అడ్వాన్స్ లెక్కలు ఎందుకు చేస్తున్నావు?
ముట్టలే, నువ్వు
ముట్టలే.
నువ్వు ముట్టాలే ఇప్పుడే?
అడ్వాన్స్ లెక్కలు ఎందుకు చేస్తున్నావు నువ్వు? నాడు పుట్టింది ఎట్లుంది? నేను దగ్గరికి వస్తా, ఇట్లా ఉంటారా? ఏమైంది ఇప్పుడు?
మరి ఎట్లుంటావు నా ముంగల అని నా ఫ్రెండ్
మళ్ళా
అరే ఏంది
కాబట్టి
ఫ్రెండ్ కదా, మళ్ళీ
అసలు
బాయ్ నువ్వు చేతే
ఏమైంది మళ్ళా?
అరే
అర్థమైందా?
అరే నేను ఎన్నో చేసినా మళ్ళా నేను, నీకేమైతుంది?
జరుగు జరుగు,
అప్పుడు ఎప్పుడు మాట్లాడింది, ఇప్పుడు వచ్చి ఏం తమాషా చేస్తున్నావు నువ్వు?
నువ్వు ఆడోళ్ళని పెట్టుకొని మధ్యలో రా.
మళ్ళా
ఏ ఆడ ఇది ఏంది?
నీకు దమ్ముంటే ముంగట్టుకొచ్చి మాట్లాడదా.
ఒక్క నిమిషం ఆగన్న.
సరే సరే, ఇప్పుడు మీతో ఏమైతుందో మీరు చూపిస్తారు కదా,
మీ ఫ్రెండ్ వచ్చి చెంప అలగొట్టుడు ఉండే.
అరే ఏం కాదురా బేటే,
అరే తమ్ముడు ఇంకో అవన్నీ
అర్థమైందా?
ఎన్ని గణం చూసినాము అవన్నీ.
ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం ఆగు
నాతో ఏమైతుందో చూస్తావా మళ్ళా?
ఏం కాదు, ఏం కాదురా,
నిషిత్, ఇంకో ఒక్క
అర్థమైందా?
ఏం కాదు.
నిమిషం ఈడ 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 ఇంకో నీతో కొట్లాడనీకి రాలేదు. నేను నిన్నేమంటున్నా తమ్ముడు ఇట్లా అని మాట్లాడుతున్నా, నువ్వేం చేసినావు?
నేను నీతో కొట్లాడనీకి రాలే, మాట్లాడనీకే వస్తున్నా.
నువ్వు దగ్గర రాకు, నువ్వు నీ గురించి మాట్లాడు, నీ మీద నేను చెయ్యేసానా, నా మీద చెయ్యక అని మాట్లాడు, అది బాగుంటుంది. నువ్వు ఆమె దగ్గర పోతే నువ్వు దగ్గర రాకు అని నువ్వు జరుపుడేంది?
అంటే అర్థమైంది, నువ్వు
అవును మళ్ళా ఎందుకు వస్తావు? మొన్న
నువ్వెవరు?
దగ్గరికి జరుగుతున్నావు అని చెప్పినా.
నువ్వెవరు?
నీ ఫ్రెండ్ నీ మీద చేసినప్పుడు మమ్మల్ని రానిచ్చినావా?
ఆమె చెయ్యే ఈమెనే కదా వేసింది, ఈమెనే కదా వేసింది.
రానేసావు. ఎందుకు వేస్తావు? ఆమె వెయ్యలేదా నీ మీద
ఇప్పుడు నువ్వు తీసుకొచ్చినావు,
వేసాను, ఎందుకు
చెయ్యి?
నేను కొట్టినా?
సైలెంట్ ఉండే?
నేను కొడుతున్నానా నిన్ను?
ఆమె వేయలేదా అని?
నిన్ను కొట్టినా?
నేను చెప్పినా నన్ను కొట్టినావని?
ఇప్పుడు నువ్వు వచ్చి నీ ఫ్రెండ్ మీద నేను దగ్గర పోతుంటే మాట్లాడుతున్నావు కదా,
ఏ
అవును
మరి నిన్న నా ఫ్రెండ్ ముందు నన్ను కొట్టింది, మళ్ళీ ఆమె ఎందుకు ఏం చేయలే మళ్ళీ?
నువ్వు ఏం మాట్లాడదాం పిలిచినావు, ఏం మాట్లాడుతున్నావు?
ఏం మాట్లాడుతున్నావు హర్ష?
నేను ఏమంటున్నా, మీరు ఏదో తీసుకోవచ్చు రేడికో.
ఉల్టా పుల్టా మాట్లాడుతావు.
మేము ఏడికి తీసుకోవాలి అని మాట్లాడంటే ఈడా ఆడా ఈడా ఆడా మాట్లాడుతున్నాడు. డైరెక్ట్ ఈడ మాట్లాడుకో.
కింది మీది మీది కిందికి మాట్లాడుతున్నాడు.
నేను కిందికి మీది మాట్లాడుతున్నాను, నేను మాట్లాడిన దానికి మీకు సమాధానం లేక
అసలు నీ రివర్స్ మాట్లాడుతున్నా.
ముగ్గురిది తప్పు, నువ్వే తోపు.
సార్ మీరు చాలా పెద్ద తప్పు.
సరే నేను తప్పుగా, నేను లాస్ట్ దాంట్లో కూడా చెప్పినా నేనే తప్పు అని చెప్పినా కదా, తప్పు నేనే అని.
సరే
ప్రాబ్లం ఏం లేదు, నేను ఒకటే నాకు ప్రాబ్లం ఏముంది అంటే నువ్వు పోయినావని కాదు, నేనేమన్నా నాకు మెయిన్ ప్రాబ్లం కూడా ఒకటే ఉంది. నువ్వు తమ్ముడు అంటే ఫస్ట్ తమ్ముడు అని చెప్పింది బ్రో. ఇప్పుడు నువ్వు నేను పక్కకు వస్తే నువ్వు పక్కకు జరుగు అంటున్నావా?
అవునవును,
మరి మేము ఏమేం చేస్తాం నువ్వు చూస్తావు వీడియోలో? మరి అప్పుడు ఎందుకు వస్తావు మధ్యలో? నీకేం నడుస్తుంది చెప్పు, మళ్ళీ అది కూడా చెప్పు
ఫస్ట్ అదెందుకు
కదా.
నడుస్తుందా?
ఇదే
నువ్వు
మళ్ళీ
మాట్లాడుతున్నా.
చూసినావా?
ఎప్పుడెప్పుడో ఏం చేసినావో మమ్మల్ని
అవన్నీ కాదు.
కాదు, నువ్వు చూసినావా?
ఎందుకు?
ఇప్పుడు నీకైనా తమ్ముడు అని చెప్పింది, తీసుకొచ్చింది, ఫ్రెండ్ అని చెప్పేసి ఇంకా అయిపోయింది.
చెప్పేసి నాకు నీతో ప్రాబ్లం ఏం లేదు.
ఏమైతుంది ఇప్పుడు నీతోని?
ఇప్పుడు పెద్ద మాటలు మాట్లాడొద్దు.
ఏమైతుంది?
అరే
అర్థమైందా?
ఏమైతే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
నిషిత ఆవు నిషి.
ఏం చేస్తున్నావు అర్థమైందా?
ఏమైతే ఈడ ఏమైతే ఏమైతే మాట్లాడొద్దు.
అరే ఏం కాదు.
నువ్వు ఏమైతే ఏమైతే మాట్లాడడం అని కరెక్ట్ కాదు ఇది.
కాదు కాదు కాదు, నువ్వు అవునా?
నువ్వు ఒక మాట అన్నావు కదా.
నువ్వు ఇప్పుడు పిలిపించింది మాట్లాడినీకి కదా, ఆయనతో చేతి అయిపోయినాయి
చేతి ఓరేసి నీ మీద చెయ్యి.
ఈయనే మీ వేస్తుంది కదా చేతు,
మరి నువ్వు చక్కగా మాట్లాడుతున్నావా? నువ్వు చక్కగా
మొన్న
నేనేమన్నా?
మాట్లాడుతున్నావా?
అయ్యో ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, చేతులు వేయలే కదా.
మొన్న మీ ఫ్రెండ్స్
ఇప్పుడే ఇవన్నీ
చెయ్యేసి ఎందుకు వేస్తారు? నువ్వు ఇజ్జత్తో మాట్లాడు, ఇజ్జత్తో ఉంటాం మేము కూడా.
అవును భయ్యా, మాట్లాడనీకి వచ్చినా కదా, నోటితో మాట్లాడచ్చు, చేతులు గీతులు ఎందుకు లేపుతుండు?
మరి నువ్వు ఎట్లా మాట్లాడినావు? నువ్వు చక్కగా మాట్లాడినావా?
అయ్యో చేయి
నువ్వు
ఇప్పుడు మీ బస్సు
లేపక ముందుకే చేయి లేపినా
చక్కగా మాట్లాడు, నువ్వు వడ్లే, నువ్వు వడ్లే, నువ్వు
ఒక్క
అన్నాడు.
వెనకకు జరు, నువ్వు వెనకకు జరు.
నిమిషం, ఒక్క నిమిషం
కాదు కాదు,
చేయి లేపక
దీక్షిత్ అన్న.
ఇప్పుడు మీ బస్తీకి వచ్చిందని
ముందుకే చేయి లేపినా అన్నాడు.
ఏంది
చూపిస్తున్నావు కదా.
ఏంది?
కాదు
కాదు కాదు కాదు, ఇప్పుడు మీ బస్తీకి వచ్చినా అని మాట్లాడుతున్నావు కదా.
బస్తీ గిస్తీ కాదు, బస్తీ గిస్తీ కాదు.
ఇక్కడ బస్తీ కాదు మ్యాటరు, నువ్వు ఏడ రమ్మంటే ఆడికి వచ్చే మాట్లాడతాం మేము.
రైట్ రైట్, నేను మీ వచ్చినప్పుడు రైట్,
పోదు
అదంతా కాదు.
ఈరోజు కాదు రేపైనా అని చూపిస్తావు.
సార్ హీరో పోదు, నువ్వు ఫస్ట్ ఈడ మాట్లాడు.
ఏంది ఏంది?
మీ ఫ్రెండ్ తీసుకొచ్చినప్పుడు అట్లనే కొట్టింది అది.
అరే సకా మా ఫ్రెండ్ ఇజ్జత్
నేను ఆ రోజు అట్లా వేసినావా?
ఏ ఇజ్జత్ లేకుండా ఈడ కూడా ఎవరు ఇజ్జత్ లేకుండా మాట్లాడలే.
లేకుండా మాట్లాడలామే, ఇజ్జత్ లేకుండా మాట్లాడిండు. మాట్లాడు, నేను ఒక్క నిమిషము.
ఒక్క నిమిషం హర్ష,
అరే చెప్పు.
అంతగానో ఏమన్నాడు?
ప్రతిసారి నీదే మాట్లాడతావు.
సార్ నువ్వు మాట్లాడు, ఇంటా నువ్వు మాట్లాడు.
ఏమన్నాడు? ఆగు, ఆమె కొట్టిందా?
ఎవరు కొట్టలే.
మీ ఫ్రెండ్ కొట్టిందే. మళ్ళీ ఇప్పుడు ఈయన ఎందుకు వచ్చి
నెక్స్ట్
ఆయన ఇంట్లో
కొడుతుండు?
అయిపోయిందా?
కొడతాడు మళ్ళా.
నేను మాట్లాడచ్చా? ఆగా, నువ్వు మాట్లాడు.
నేనన్నా కొట్టిందా ఆమెని?
ఇప్పుడు అయిపోయింది.
నేనన్నా కొట్టిందా?
నేను మాట్లాడచ్చా? నేను మాట్లాడచ్చా?
మాట్లాడు.
ఆమె ఇట్లా ఇండీసెంట్గా చేయలే. ఇంకొకటి ఏంది?
మేము ఇండిసెంట్.
నేను అరే నన్ను
ఇండీసెంట్ గా ఏం చేసిండు?
మేము ఇండిసెంట్.
మాట్లాడిని, నన్ను మాట్లాడిని
చెప్పు,
మాట్లాడు.
గమ్ము నుండి మాట్లాడేటప్పుడు నేను పక్కన నుంచో నీకు పోతే పక్కనకి ఎందుకు వస్తున్నావు అవన్నీ మాట్లాడలే కదా ఆమె.
ఇండీసెంట్ ఈయన చేసిండు అంటే అరే
అరే నేను అడిగిందానికి ఆన్సర్ ఫస్ట్
చెప్పు ఏమన్నా
అన్నదా ఆమె? నేను పక్క, నా పక్క నేను వస్తే ఆమె అన్నదా పక్కన ఉండకు అని?
అనలే
ఏమన్నదా ఆమె?
నేను ముట్టుకొని ఇచ్చిందారా?
అనలే.
కొట్టనీకు, ఏ కొట్టనీకు
ఏ
ఏ ముట్టుకుంటే నువ్వు చేయి తీసావు.
వస్తా అన్నది, కొట్టనీకు వస్తా అని
ఏ ఖుషి
హలో,
చెప్పింది.
నువ్వు ఇప్పుడు కొట్లాడనీకి అవసరం లేదు. ఇప్పుడు నీకు ఏం క్లారిటీ కావాలా? నేను ఫ్రెండా కాదా? క్లారిటీ కావాలా అంతే కదా.
నాకు నీతో అవసరం లేదురా భయ్, నాకు నీతో అవసరమే లేదు.
మళ్ళా మళ్ళా
మళ్ళీ నీకు
మరి నువ్వు మంచిగా
మళ్ళా
అవసరం లేదు, ఎందుకు పిలిపిస్తున్నావు?
మాట్లాడుతున్నావా నువ్వు?
మాట్లాడుతున్నప్పుడు ఎట్లా మంచిగా రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతున్నా, నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు రూట్గా?
రెస్పెక్ట్ ఇచ్చి, నువ్వు రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడలే, ఉత్తిగానే ఎవరు చేయడు. నువ్వు ఇష్టం వచ్చినట్టు మీ అది ఏంటి ఇది ఏంటి అని మాట్లాడినాను.
మళ్ళా సరే సరే, ఈరోజు ఆయన చేతేసింది కదా, రేపు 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 చూపిస్తలే.
ఇప్పుడు నువ్వు
తమ్ముడు నువ్వు ఏడికి రమ్మంటే ఆడికి వచ్చి వెనక జరుగు.
సరే ఎప్పుడు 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 కదా.
నేను ఏడి కంటే ఆడికి వస్తా, రెడీగా ఉంటాను నేను. కానీ నువ్వు
సరే సరే కలుద్దాం.
నువ్వు
పెద్ద పెద్ద మాటలు మాట్లాడక, పోరని పోరని లెక్కనే ఉండు, అర్థమవుతుందా?
నేను ఏమంటున్నా, ఇంకో నువ్వు ఏ కాలేజీలో చదువుతున్నావు? చదువుతున్నావు కదా, నువ్వు చదువుకో. ఆడికి వచ్చి మాట్లాడాలా, నీ ఇంటికాడికి వచ్చి మాట్లాడాలా, మేము మాట్లాడతాం.
ఆ కాలేజ్లో నుంచి
నీ ఇంటికాడ
అరే హర్ష
లేవడిపిస్తా నేను, ఆ కాలేజ్లో నుంచి లేవడిపిస్తా,
ఆహా, రైట్ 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 రైట్.
సరే
రైటా?
ఇవన్నీ డైలాగులు
లేవట్పీరు,
చూసుకోరా బెట్టి, అరే
ఎప్పుడో ఇన్ని వదిలేసినా నేను,
లేవట్పీరి.
చూసుకోరా,
అర్థమైందా?
ఇగో
నువ్వు
సరే
ఇట్లుంటది.
చూసుకోరా, అరే
మీ వాళ్ళు ఏం మాట్లాడతలే, మళ్ళా మా వాళ్ళే ఒక్కటి గుర్తు పెట్టుకో, మేము తీసుకొచ్చిన దాంట్లో అందరిని ఎట్లా పడితే అట్లా అంటావేంది నువ్వు?
వదిలే, నువ్వు జరుగు, అటు జరుగు. ఇది కరెక్ట్. ఏందేమన్నా నేను?
ఏమన్నా ఇప్పుడు ఇందాక
అరే నీకు ధమాకుందా? నేను దాని పక్కన నేను చుట్టూ ఎందుకు నొస్తుంది దీనికి చెప్పు నాకు.
ఎందుకు
ఇప్పుడు ఫ్రెండ్ ఉన్నప్పుడు అట్లనే ఉంటది కదా
మళ్ళరా మళ్ళరా
ఫ్రెండ్ ఉంటుంటుందా, బాయ్ ఫ్రెండ్ ఉంటుంటుందా?
మళ్ళా.
మళ్ళా ఎందుకు
ఆమె ఓపెన్ గా చెప్తుంది ఏంది, నేను వెళ్ళిపోతా రేపు.
నేను కూడా ఎన్నో
నిన్ను కొడితే ఆమె ఎందుకు తీసుకొచ్చినావు? నిన్ను కొట్టనైతే ఉంది.
నన్ను అరే నన్ను కొట్టింది, దేనికి కొట్టింది?
అవును కొట్టింది, అవును.
దాంతో తిరిగినానే కొట్టింది.
మళ్ళీ ఆమె ఎందుకు తీసుకొచ్చి?
మా ఇద్దరి మధ్యలో ఏమవుందని చెప్పే కదా కొట్టింది, అందుకే కదా తీసుకొచ్చిన.
అవును కొట్టింది.
అయిపోయింది కదా. ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్యలో ఏమవుంది?
మళ్ళీ నిన్ను కొడుతుంటే ఎందుకు వచ్చింది ఆమె మధ్యలో?
అరే కొడుతుంటే ఎందుకు కొడతారు భయ్, ఎందుకు కొడతారు నన్ను?
ఎందుకు వచ్చింది? ఎందుకు వస్తుంది హర్ష? ఎందుకు వస్తుంది?
నన్ను ఎందుకు కొడతారు అని అడిగినా, ఎందుకు తప్పు చేయాలని చూపించినా కదా నేను.
నువ్వు చేసిన పని కొడతావు. ఏ నువ్వు ప్రతిసారి తప్పు చేయలే అంటే నీకు దమాక్ లేదు.
ఏ ఇవన్నీ ధమాక్ లేని మాటలు నువ్వు మాట్లాడకు, నీకు నాకు సంబంధం లేదు.
నీకు
జరుగు ఫస్ట్,
ఒక
తీసుకొచ్చినప్పుడు మీరు అట్లా చేపిస్తావు
జరుగు ఫస్ట్, జరుగు నువ్వు
మాట ఏం తెలుసా,
నువ్వు.
ఫస్ట్.
ఒక మాట వీళ్ళిద్దరిని పంపించేసి ఇది ఏందో మనం చూసుకుందాము.
ఆగు ఆగు ఆగు.
ఏ
ఏమైతుందన్నా?
పిలిపిస్తా, నేనే పిలిపించి మాట్లాడతాలే.
అరే మళ్ళీ పిలిపి
ఇప్పుడు వద్దు,
ఇంకో తమ్ముడు ఒక మాట
రాదురా, మళ్ళీ
ఇప్పుడు కాదు, రేపు
చెప్తున్నా, ఇంకో
పిలిపి రాదురా.
మాట్లాడదాం మనం, రైటా?
ఇదంతా వద్దు, నువ్వు ఏడికి రమ్మంటే ఆడికి వచ్చి మాట్లాడతా, నీతో నాకు ప్రాబ్లమే లేదు.
సరే, రైట్ రైట్ రైట్, మనం మాట్లాడుకుందాం, రైటా?
నువ్వే అనవసరంగా అడ్వాన్స్ లెక్కలు చేస్తున్నావు, అడ్వాన్స్ లెక్కలు నువ్వు చేస్తున్నావు
మనం మాట్లాడుకుందాం.
నువ్వు
అనవసరంగా,
రైట్.
చేస్తున్నావు.
అర్థమైందా?
అయ్యో
నువ్వు వచ్చి
అయ్యి అవు అవు, మీరు కూడా
ఇట్లిట్లోడే
అక్కడ
చేస్తున్నారు అడ్వాన్స్.
కాదు, ఇట్లిట్లోడు కూడా
కాదు,
అర్థమైందా?
కాదు, అర్థమవుతుందా?
ఇంకో ఒక్క నిమిషం, దాంట్లో వీడియోలో తెలుస్తుంది ఓడు అక్కడ ఇస్తున్నాను.
ఆ ఊరికి కోసేస్తా నరం.
రైట్
తెలుస్తుంది.
ఇట్లా ఊగనికి నరం తీరాదు నీకు, కోయనీకి అర్థమైందా?
వదిలేసే ఇంకో నువ్వు అక్కడ ఇస్తున్నావు వచ్చి, నేను ఆమె పక్కకు పోతే పక్కకు పోద్దని జరుపుడు.
రైట్, సరే.
నువ్వెవరు? నువ్వు దోస్తువి. నేను ఎన్నో పక్కన నించున్నా చేయలేసి కూడా మాట్లాడిన రోజులు నేను. ఆ రోజు వచ్చినా, ఆ రోజు వచ్చినావా అన్న?
మీరు ఏమని వేసుకొని పోయి మేము ఫ్రెండ్స్ అన్నప్పుడు ఫ్రెండ్ వాళ్ళకి పిలిచి మాట్లాడమన్నావు కాబట్టి మాట్లాడినా, వచ్చిన అయిపోయింది.
నేను వచ్చినావా ఆ రోజు మాట్లాడినావు కదా. నువ్వు ఫ్రెండ్ లాగా వచ్చినప్పుడు ఏం చేతి ఎందుకు లేపిండు, ఎందుకు
మీ వాడు చేతి లేపిండు.
లేపినా రాబోయ్, ఇప్పుడు ఏమైంది?
లేపిండు, ఎందుకు లేపిండు
ఏమైంది?
ఇప్పుడు ఏమైంది?
చేతి?
ఇప్పుడు ఏమా మనం మాట్లాడుతున్నాం.
లేపినా లేపినా.
రేపు మనం తర్వాత మాట్లాడుకుందాం, సరేనా?
ఇంకో తమ్ముడు నువ్వు ఇంకో సరే నీతో నేను ఏడొచ్చి మాట్లాడమంటే ఆడ మాట్లాడతా నేను, నాకు
రైటా? రైట్.
ఇవే
ప్రాబ్లం లేదు.
నేను
వద్దు, ఈడ వచ్చినప్పుడు ఇక్కడ సార్ట్ చేసుకో.
అన్ని ఇట్లా కథలు చేస్తాడు.
సార్ట్ చేసుకోవాలని వచ్చిన అడ్వాన్స్ లెక్కలు చేస్తుంది ఆడు, నేను కాదు.
నువ్వు సాల్ట్ చేసుకోవట్లేదు,
సరే సరేలే,
నేను పక్కకు పోతే ఎందుకు
చేసుకోవట్లేదు.
అరే నీకు
నూకుతున్నావు, ఎందుకు నూకుతున్నావు
సరే.
ఏమ్రా, నీకు అన్న అవుతాడా తమ్ముడవుతాడా? ఏ
నాకేమైతే
అరే నువ్వు
అంటున్నావేమ్రా, ఏ అంటున్నావేమ్రా నువ్వు?
మాట్లాడుతున్నా మన
ఏమ్రా నువ్వు?
ఇక్కడ పెట్టే, ఇక్కడ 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 ఒకసారి నువ్వేం చేస్తావు చెప్పు, దీంట్లో చెప్పు ఏం చేస్తావు
చేస్తాడు.
ఏం
తప్పు.
రైట్, నా ఫేస్ కూడా
సరే
గుర్తుపెట్టుకో, చూద్దాం.
గుర్తుపెట్టుకో, రేపు మాట్లాడదాం మనం, రైటా?
ఈడ ఇంకో తమాషా మీరు చేస్తున్నా.
మీలాగా ఫేస్ బర్లీ చేసుకునేటోళ్ళం కాదు, అర్థమవుతుందా?
ఎవరెవరు ఎవరు చేసారు తమాషా?
అరే ధమాకుందా, ఆడపిల్లలకి ఇజ్జత్ ఉంటది, నీకు లేదేమో ఇజ్జత్ పట్టుకో
అరే నువ్వు పో పో
నువ్వు. అరే నువ్వు
ఆగు నిషిత్,
పో, నువ్వు
నీ
అరే మీరు ఊరికొస్తారు
జరుగు, కొంచెం జరుగు, కొంచెం
ఏజ్కి తగ్గట్టు
ఎందుకు?
జరుగు, కొంచెం జరుగు ప్లీజ్.
మాట్లాడు నువ్వు, అర్థమైందా? స్టార్టింగ్ ఏం చూస్తున్నావు, ఉల్టా సీదా మాట్లాడుతున్నావు. ఈడ మ్యాటర్ ఏంది, నువ్వు పోయినావా లేదా అని అడిగినా, అంతకు మించి నేను ఏమన్నా అడిగినా?
అవును సరే, మీరైతే చేతి
ఫ్రెండ్ అరే తమ్ముడు ఇను, తమ్ముడు అనే కదా, తమ్ముడు అనే కదా మాట్లాడుతున్నా
నువ్వు ఇంకేమనలే.
ఏమనలేడు,
నేను. ఆగు, నువ్వేమన్నావు? అన్నలా తమ్ముడిలాగా పోయినావా ఫ్రెండ్ అన్న, నువ్వేమన్నావు? ఫ్రెండ్ అన్నావు.
ఫ్రెండ్ అన్న.
అయిపోయిందా?
అవును అయిపోయింది.
అయిపోయింది. నాకు అక్కడి నుంచి నీకేం సంబంధం లేదు దీంట్లో మ్యాటర్లో.
అవును అవును,
నేను పక్కకు పోతే నీకేం నొస్తుంది?
అదే పట్టుకునేంది.
అట్లా కొంచెం దూరం దూరం జరిగి
అరే ఆగే, నువ్వు ఆగు అన్నా.
నువ్వు కూడా ఆగు.
మాట్లాడమని చెప్తున్నా అంతే.
మళ్ళా నువ్వు ఎందుకు చెప్పాలా దూరం జరగని?
నువ్వు రా దూరం జరగానా నీకు?
అరే భయ్, నేను ఆమె ఫ్రెండ్ కాబట్టి
నువ్వు ఎందుకు
ఫ్రెండ్,
చెప్తున్నా,
తీసుకెళ్ళాలి వేరే?
అవును ఫ్రెండ్, నీకు ఆమెకే ప్రాబ్లం లేదు, నీకేం ప్రాబ్లం?
నార్మల్గా ఫ్రెండ్ లెక్కనే చెప్తున్నా నేను మీకు.
తమాషాలు చేయకు తమ్ముడు, అడ్వాన్స్ లెక్కలు చెయ్యకీడను చెప్తున్నా, అర్థమైందా?
ఆ పాయింట్ కరెక్టే మళ్ళా ఒకటి.
అడ్వాన్స్ లెక్కలు చెయ్యకు, నువ్వు
నువ్వు కూడా అట్లనే ఉన్నావు,
అయ్యో గమ్మున
గమ్మున వెళ్ళిపో, ఏమైనా ఉంటే తర్వాత
ఇద్దరు అట్లనే ఉన్నారు.
పోయేటోని పో, లేకపోతే
మాట్లాడుకుందాం.
నువ్వు
లేపెత్తేస్తాను నేను ఇడికెళ్ళి.
వీళ్ళు నువ్వు ఇలా నమ్ముకున్నావు అనుకో నువ్వు
అడ్వాన్స్ గిడ్వాన్స్ అనద్దు, ఆయన ఏం చేయలే.
ఏ నువ్వు నిన్ను
గలీజ్ అవుతావు, వీళ్ళని
అబ్బా నువ్వు
నమ్మొద్దు ఫస్ట్ ఆఫ్ ఆల్.
నమ్ముకుంటే నువ్వు గలీజ్ అవుతావు, నేను చెప్తున్నా.
నీది నువ్వు
నీ అంత గలీజ్
సరే
మాట్లాడు, మాది
కాదు.
మంచిది మంచిది.
చెప్పే నీకు అక్కర్లేదు, అర్థమవుతుందా? ఎక్కువ మాట్లాడకు.
ప్రతిసారి ఇన్ని గలీజ్ చేస్తావు.
ఇంకో ఈడ ఓపెన్గా చెప్తున్నా, ఏ జరగ ఇంకో
ఆగర్ష, నువ్వు ఫస్ట్
ఓపెన్ గా
నేను
ఆగు.
చెప్పు, క్లోజ్ గా చెప్పు,
సరే
నేనే చెప్తా,
తెలుస్తుంది ఎవడు ఎలాంటాడో.
సరే
ప్రతిసారి మేము వీడియో పెట్టినా మమ్మల్ని గలీజ్ చేస్తుంది, నేను వీడియో పెట్టినా మమ్మల్ని గలీజ్ చేస్తావు.
గలీజ్ గలీజ్ ఏనికేముంది, ధమాకుందా?
అందుకే గలీజ్ చేసుడేంది,
వాళ్ళు
అట్లనే
గలీజ్ చేసుడేంది, ఆ
చూసేటోళ్ళు పిచ్చోళ్ళ?
అరే నువ్వు అట్లా ఒర్రుతే పిచ్చోళ్ళు గిచ్చోళ్ళు అర్థం ఎవరిదేం అర్థమవుతుంది HARSha నీకేమో.
మాట అనకు.
అర్థమవుతుంది కదా.
అవును
సరే చెప్పు, ఓపెన్ ఏమో చెప్తున్నావు చెప్పు.
ఇంకో నేనేం చెప్తున్నా, పోయిండంట తమ్ముడు కాదు ఫస్ట్ థింగ్, ఫ్రెండ్ అంట.
చెప్పు.
ఇంకోటి ఆ ఫ్రెండ్కి ఏంది, దీని పక్కన నుంచి ఆ ఫ్రెండ్కి నచ్చుతలేదంట.
అవును
సో ఆ ఫ్రెండ్ ఫ్రెండా ఎవడు అనేది వాళ్ళకే అర్థమవుతుంది.
అర్థమైందా?
ఇలా ఫ్రెండ్ కూడా ఏం చేసిండో పోయి వీడియోలో చూడండి.
ఏం చేసింది?
నేను ముట్టుకుంటుంటే ఆమెకి ఏమైనా వస్తుంది?
నుస్తుంది కాదు.
హలో, గుర్తు చేసుకో, గుర్తు చేసుకో, గుర్తు చేసుకో.
ఆడ ఇంకో వేల మంది కమెంట్ చేస్తుర్రు ఎందుకు కొడుతుర్రు అని, వేల మంది కమెంట్ చేస్తుర్రు ఎందుకు.
చేస్తారా వేల మంది, వాళ్ళకేం తెలుసు?
అదే నువ్వు అలా అరే ఇజ్జత్తో మాట్లాడితే ఇజ్జత్ ఇచ్చే మాట్లాడతాం.
ఏమి ఇజ్జత్ ఇయ్యాలా నీకు చెప్పు.
ఏమి ఇజ్జత్ నువ్వేం మాట్లాడుతున్నావు మళ్ళా మొత్తం విన్నాక?
చూసిన వాళ్ళు చెప్తారు. ఈ వీడియో ఇట్లనే పెట్టుకో, లేకపోతే నేనే పెడతా, వాళ్ళు చెప్తారు
పెట్టుకో పెట్టుకో, నువ్వే పెట్టుకో,
పెట్టుకో, నువ్వే పెట్టుకో.
ఇజ్జత్తో వచ్చిందా లేదా అని.
నీకోసం పెట్టుకో. ఎవరు ఇజ్జత్ ఇచ్చినా ఎవరు ఇజ్జత్ ఇయ్యలేదా వాళ్ళు కూడా తెలుస్తారు.
పెట్టుకో. ఇంకో బరాబర్ నేను చెప్తున్నా,
ఈసారి ఈయన తీసుకొచ్చిన ఆమెకు మేము ఎంత ఇజ్జత్
ఏం చెప్తావు? ఆమెమో
ఇజ్జత్
ఇచ్చినామో మీరు కూడా
చెప్తుండు
ఇచ్చిర్రా?
చూసుకోవాలి.
అరే మీరు దానికి ఇచ్చుడు కాదు ఇజ్జత్, నాకు ఇయ్యర్రి,
ఇయ్యలే దాని ఫస్ట్ దాని చెంప
నీకు ఇయ్యాలే
నాకు ఇయ్యరు మీరు.
కొట్టేది.
ఇజ్జత్.
బెదిరింపులు ఉంటాయి.
మన బెదిరింపులు అంటే బరాబర్ ఉంటాయి
బెదిరింపులు ఎందుకు? చక్కగా ఉంటే చక్కగానే ఉంటాం,
అవును
బెదిరింపులు.
చక్కగా ఉంటే చక్కగా.
పోతుంటే ఎందుకు గెలకాలినా?
నీకే
మన బాయికి వస్తే ఆడవాడు
మేము ఎవ్వని మీద
పోతుంటే ఎందుకు?
హర్ష
నీకు చెప్ప నీకు బాయ్ అనేటోడు.
మరి ఎందుకు ఎందుకు చెప్తా ఎందుకు?
నీలాగా ఎవ్వరు లేడు
ఇంకో
నీ ఫ్రెండ్ చెప్పాలే,
దునియాలా.
ఇట్లా ఇట్లా ఏ ఆగురు గమ్మున ఉండు, నీకు అవసరం లేదు.
నీ ఫ్రెండ్ చెప్పాలా నీకు?
అవసరం లేదు
డైరెక్ట్ చెప్పు, నీకానికి ఏమైనా ఉందా చెప్పు, నేను గమ్మున ఉంటా, నేనే కలుపుతా మిమ్మల్ని.
నీ చంప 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 నాకానికి
లేదు.
ఎందుకు కొట్టింది ఇప్పుడు? ఇప్పుడు ఎందుకు కొట్టింది?
ఎందుకుంటది? ఎందుకుంటది మాకు? మళ్ళీ నువ్వేం పోవాలని చెప్తావా?
ఎందుకు కొట్టింది అన్న?
అట్లా కొట్టింది హర్ష.
నేను కూడా ఆడనే మాటలకే కొట్టిండు.
ఆడన్న మాటలకి ఇట్లుంది.
వాడునే
మీ అమ్మ ఆగు, ఇగో నువ్వు దమాక్ లేకు ఏంది ప్రతిసారి వీడియో ఇచ్చేసాను పోతావేంది?
ఏ ధమాక్ లేకుండా మాట్లాడుకోరి. ఈ వీడియో ఇక్కడ ఇచ్చేసే, నాకు ఇటు ఇచ్చేసి అంతే.
చెప్తే అర్థం కాదు, మొత్తం పెద్దగా వేసుకొని ఒకటే వచ్చు. ఏం చేస్తున్నాడు?
ఏమైంది?
ఏంది
ఎందుకు అంతా అది చేసుకున్నావు నువ్వు? ఇప్పుడు మాట్లాడితే సార్ట్ అవుట్ అయిపోతుండే. నేను రేపు వస్తా అది ఎందుకు ఆయనకి
ఏం చేయాలి ఇప్పుడు నేను?
అసలు? ఏంది
ఎవరినో నా ముందు బచ్చగాని తీసుకొచ్చి నా
అవసరమా?
ఏం
ముందు ఆడిని అక్కడ అక్కడ ఆయించుడేంది?
అక్కడ ఆయించలేదు
నేను చెప్పినా అగ్రహించమని
అవు బాయ్, నాకంటే కోపం ఎక్కువ రాదు, జల్దీ రాదు, నేను చూసి మాట్లాడతా. నా పక్క ఉన్న వాళ్ళంతా అట్లా ఉండరు కదా.
అంటే అట్లాంటి మాట్లాడుకోవాలి హర్ష, అట్లాంటి తెచ్చుకోవాలా?
ఏంది తెచ్చుకోండి నేను అట్లా, నా కోసం ఉన్నోళ్ళు ఉన్నారు
ఎందుకు తెచ్చుకోవు? అరే ఆయన ఎట్లా కొడతాడు హర్ష అట్లా, నాకు అర్థం కాదు.
అంటే కొట్టుడు ఒకటే చూస్తున్నావు, ఆడు ఇట్లా మాట్లాడి చూస్తలేవా?
అవు సరే మాట్లాడిండు, మాట్లాడితే కూడా అవుతుండేది.
తప్పే హర్ష, తప్పే.
అదంతా కాదు ఇప్పుడు నేను అడిగేది, అది మొత్తం అయిపోయింది.
ఏం మాటలతో అవుతుంది?
నువ్వు ఇప్పుడు సార్ట్ అవుట్ ఎందుకు చేసుకోలే?
ఏం సార్ట్ చేయాలా?
మళ్ళీ మళ్ళీ వస్తా అంటుండు.
ఒకటే మళ్ళీ చెప్తున్నా, అరే ఎవడేమన్నా రాని నేను చూసుకుంటా. అంత ఏం గాజులు వేసుకున్నాం అనుకుంటున్నా, మీరు కొడితే పడుతున్నా కాబట్టి ఊకే అందరు ఏం చేసినా పడతా
నువ్వు ఇదే
మేము కొడితే వాడుతున్నా
అనుకుంటున్నావా?
ఎందుకంటావు ప్రతిసారి?
మళ్ళా మళ్ళా నీకు అసలు ఈ మాట మాట్లాడుతున్నా ఏమనుకో, సిగ్గుందా అసలు?
నేనేమన్నా అన్నానా? నేనేమంటున్నా ఇప్పుడు నువ్వు సార్ట్ అవుట్ ఎందుకు చేసుకోలే?
నేను ఆగాగా తమ్ముడు అని చెప్పేసి ఇప్పుడు ఫ్రెండ్ అని నాటకాలు ఆడుతున్నావు.
సిగ్గెందుకు నాకు?
నీకు అంత ఉన్నప్పుడు డైరెక్ట్ నా ఫ్రెండే రాబోయ్ అంటే నేను ఏమన్నా అంటున్నానా?
నువ్వు ఎన్ని నాటకాలు ఆడుతున్నావు అని చెప్పి నేను అబద్ధం ఆడినా.
ఏమన్నా అబద్ధం ఎందుకు ఆడాలా?
ఇగో ఫస్ట్ ఒక్కటి హర్ష, నీకు బుద్ధి ఉండాలా ఫస్ట్.
నేను ఒక్క నిమిషం, నేనేం అబద్ధం ఆడతలేను కదా.
నువ్వు నా ఫోన్లో చాట్ చూసినావు, చూసినాక నేను తమ్ముడు అంటే ఎందుకన్నా నీకు అప్పుడు రాలేదా?
చెప్పు దేనికి? నాకు తెలుసు కాబట్టే కదా నీ ఫోన్లో ఒక 10 చాట్లు ఉన్నాయి, మరి ఏ చాట్ చూడకుండా ఉట్టి ఈ చాట్ని ఎందుకన్నా తమ్ముడా కదా అని నాకు డౌట్ వచ్చి అడిగినా, నువ్వు నిజం చెప్తావు అనుకున్నా, నిజం చెప్తా అన్నీ సార్ట్ అయిపోతుండే.
నేను ఎందుకు చెప్తా నిజం?
నువ్వు వీడి దాకా తెచ్చుకున్నావు దాన్ని.
నాకు నిజాలు అన్ని చెప్తావా?
ఓరు నేను ఏది దాచిపెట్టా, నేను నిజాలు చెప్పనేమో కానీ ఏది దాచిపెట్టా, నువ్వు దాచిపెడుతున్నావు.
చెప్పేస్తావా నేను?
అది దాని ఒక లాజిక్ ఉంటుంది.
సరే ఒక్కటి దాపెట్టినా నేను, నువ్వు ఎన్ని చేయాలి?
తప్పు ఒక్కటి చేసినా తప్పే అంటారు, 100 చేసినా తప్పులే అంటారు.
అరే ఒక్కటి చేస్తే తప్పని ఎట్లా అంటారు హర్ష? నాకు అర్థం కాదు.
మళ్ళా
నేను ఎప్పుడైనా చేసినానా?
నీలాగా పదైతే చేయలేదు
ఎవరు
ఎప్పుడన్నా ఇట్లా
కదా, ఏదో ఒకటి చిన్నది,
చేసిర్రు?
చేసినానా నేను?
అది కూడా నువ్వు గట్టిగా ఎవరు చేసి నువ్వు చేయలే,
ఎవరు చేసిర్రు? 10 ఎవరు చేసిన తప్పులు?
నువ్వు ఒప్పుకుంటావు కదరా, 10
నేనేం చేస్తా తప్పులు?
ఏం చేయలే.
సార్లు ఒప్పుకుంటావు.
నేను దోస్త్ అనే చేస్తా, ఏదైనా దోస్త్ అనే పోతా. దాంట్లో తప్పు ఉందంటే తప్పు ఉందని తిట్టుర్రి.
ప్రతిసారి నేను తప్పు చేసినాను అంటే నువ్వు ఏ
ఎవరు?
ఆ దోస్తు జస్ట్ ఫ్రెండ్ అని మేము
వీడియో ముంగట
అరే అవు బాయ్, దానికి మీరు తప్పులా చేస్తుంటారు కదా, తప్పు అని చూపించిన.
ఎట్లా నమ్మాలా?
మీరు ఇప్పుడు ఇంట్లోకి ఎందుకు వచ్చారు?
వస్తా హర్ష, రాదు.
ఇంట్లోకి ఎందుకు? నా కాలు ఎట్లా పెడుతున్నావు బెడ్ మీద?
కాదు, ఇంట్లోకి ఎందుకు వచ్చిరంటే నువ్వు ఇప్పుడు సార్ట్ ఎందుకు చేసుకోలే?
మంచిది
నేను షార్ట్ అవసరం లేదు నాకు.
నువ్వు ఎందుకు సాగదీస్తున్నావు మ్యాటర్లని?
నాకు ఆ షార్ట్ ఎవ్వరు సాగదీయలే, ఎవ్వరు సాగదీయలే అంటున్నా.
మళ్ళీ సరే అని అట్లా మాట్లాడితే నిషిత్ కొట్టేసి తర్వాత
సాగదీసినావు నువ్వు,
అవును, నీ నిషిత్ మా కిరాకాలే ఎందుకు కొడుతున్నావు అని?
మాట్లాడుకోవచ్చు కదా. మళ్ళా నువ్వు నిషిత్ మీద అయినావు లాస్ట్కి మళ్ళీ ఆయన నువ్వు ఆయనతో అట్లా ఎందుకు మాట్లాడినావు
నన్ను నా మీద చేసింది కనిపిస్తలే నీకు?
చెప్.
ఆడు నా ముందు పోరాడాడు, ఆడు నా మీద చేస్తుండు.
ఫస్ట్ ఇగో ఫస్ట్ నేను అదే పాయింట్ చెప్పిన, వాడు చేసిన తప్ప చెప్పిన నేను, వాడు చేసిన
సంప్లాయించారు శావాని, సంప్లాయించి మాట్లాడాలా.
సంలాయించాలా అంటే ఇంకేంది ఇంకా చెప్పు. ముఖం మీద ఉంచితే తుడుచుకోరు సా, కోపం కాకని చెప్పి ఇట్లా కూడా.
నేను అట్లా అన్నాను హర్ష, నువ్వు ఒక్కటి చెప్తే ఉందా మాట్లాడుకుంటావేంది?
మళ్ళా మరి నువ్వు, నేను అదే దానికి ఎగ్జాంపుల్ చెప్తున్నా నేను.
అరే ఒక్క నిమిషం, ఆయన కొట్టినప్పుడు నువ్వు ఆయన అనాలా, కొట్టి నేడ మా వాడు కోపం మీద చేసిన మాట్లాడు, ఆడికి సాల్ట్ అవుట్ చేయాలా,
ఏమనాలా? అచ్చా
అట్లా
నువ్వు ఇంత
ఒక నిమిషం, నేను అదే
మాట్లాడలేవా?
తీసుకోవేను.
చెప్తున్నా తమ్ముడు, అనవసరంగా పెద్దగా చేస్తున్నావు అంటే అది ఇది గో వచ్చి తీసుకొచ్చిన మీరు మాట్లాడి తీసుకొచ్చుకురేమో అట్లా చేయరేం, కానీ మాకు ఆ ఇంటెన్షన్ లేకుండే.
మాకంత బి ఫరక్ వల్లే హర్ష, అడుగైనని
ఇప్పుడు మేము కూడా మీ ఫ్రెండ్ ని 100 అనొచ్చు, ఇంటావా నువ్వు?
ఫరక్ పడలే. ఏమని ఏమంటావు చెప్పు, ఏమంటావు?
ఇంటావా నువ్వు కూడా మంచిగా మాట్లాడని చెప్పుకుంటావు, అది ఎట్లాంటిదో మాకేం తెలుసు.
అరే ఎవరు ఆడు ఏం మాట్లాడలేడు, నా మీదకి వచ్చినందుకే వచ్చిండు అంతే.
మీ ఫ్రెండ్ రా,
దానికి నీ చెప్పి తీసుకొచ్చినావు ఆమెకి, నీ ఫ్రెండ్.
ఎవరికి సరే చెప్పే తీసుకొచ్చిన, నేను తప్పు చేస్తున్నా సార్, నాకు పోరు ఇప్పుడు బయట
మేము ఆమె గురించి మాట్లాడుతున్నాం.
మేము చెప్పి
పోరు.
నువ్వు ఎక్స్ట్రా ఆడకు ఆటలు.
తీసుకురాలే, కెమెరా ఇదే కెమెరా పెట్టి మాట్లాడిపిస్తాం ఆమె ఆయన ముంగట, ఆయన చెప్పి తీసుకొచ్చినా చెప్పి తీసుకురా, ఆయనతోనే చెప్పిస్తాం.
ఏదో పీక్తా అన్నాడు కదా, ఏం పీక్తాడో చూస్తాం మేము.
హర్ష నువ్వు అన్నే సాల్ట్ అవుట్ చేసేది ఉండే, నువ్వు ఇంత వీకేది లేకుండే.
ఇప్పుడు మమ్మల్ని కూడా సరే పోనీ భయ్, మమ్మల్ని కూడా వైలెంట్గానే చూడు చూడు, మమ్మల్ని కూడా వైలెంట్గానే. అంటే మీరు కొడుతుంటే పడుతున్నా కాబట్టి అట్లనే బతుకుతాం అనుకుంటున్నావా, లేకపోతే ఆడేం వీడియోలు చూసి ఆడు ఆడోళ్ళు కొడుతుంటే గమ్మునుండు అనుకుంటుండా?
నేను అట్లా హర్ష, నేను అసలు ఆ కొడుతుంటే పట్టుకున్నాడు ఇవన్నీ నీతో సంబంధం లేదు.
వాడెందుకు అట్లా అనుకుంటాడు? నువ్వు అందరూ ఆలోచనలు నువ్వే ఆలోచిస్తావా?
అరే ఇప్పుడు ఏం చేస్తారు దాన్ని?
10 మంది ఆలోచనలు కూడా, వాళ్ళ ఆలోచనలు కూడా నువ్వే ఆలోచించు, వాళ్ళందరి కూడా ఆలోచించు.
ఒక్క నిమిషం, ఇప్పుడు ఎవరు ఆలోచన వాళ్ళకి తెలుసు, వాళ్ళకి తెలుసు ఏది కరెక్ట్ ఏది రాంగ్ అని.
అదే వాళ్ళకి కూడా తెలుసు.
అవురా, మేమే రాంగ్, నువ్వే శుద్ధ పూసవి, నువ్వే మంచిగా ఉంటావు.
నేను చెప్పిందా నువ్వు కరెక్ట్ నువ్వు రాంగ్ అని నేను చెప్పిందా? నేను ఎవరిని జడ్జ్ చేస్తలేను కదా, అనుకుంటే నన్నే అన్నారు రాంగ్ అని. మీరు
ప్రతి దాంట్లో మేమే రాంగ్ హర్ష.
అదే అందుకే మేమే అంటున్నాం, మేము కూడా నిన్న అంటలే, మమ్మల్ని అనుకుంటున్నాం.
ఇప్పుడు ఒకటి చెప్పాలా, రాంగ్ చేసి రాంగ్ అని చెప్తే మంచి గారు.
నీతోని నీతోని ఒర్రి అదైపోయినా మేము.
అది నువ్వు ఆలోచించుకోవాలి ఫస్ట్.
సరే సరే సరే, నేనే రాంగ్, నేను 10 సార్లు నేనే చెప్పుకుంటున్నా కదా, వీళ్ళు కరెక్ట్ నేనే రాంగ్.
నువ్వు
ఏ
ఉప్పొంగిన సంద్రంలా ఉవ్వెత్తున ఎగిసింది.
చెప్పు చెప్పు, ఏం చెప్తావు
నేను కూడా ఏం చేయాలో చేస్తా.
చెప్పు.
చెయ్యి, నువ్వు ఎప్పుడు అదే అంటావు.
ఆడోళ్ళు మొగోళ్ళు అని ఆ డిఫరెన్షియేషన్ చూపించకండి, మీరు కూడా చూపించకండి. నేను ఓపెన్గా చెప్తున్నా, అట్లా ఎవరైనా ఉన్నారనుకోండి, ఎవరు డిఫరెన్షియేషన్ చూపించకుర్రి, ఆడోళ్ళకి అట్లా చేస్తుండే ఇట్లా, ఎందుకంటే ఆడోళ్ళు ఏం చేస్తుండే కూడా ముందు చూసి రండి మీరు, రైటా?
వాళ్ళు చూపిస్తారు, ఎందుకు చూపిస్తారు? చూపిస్తలేరు వాళ్ళు. మొగలు ఏం చేస్తారో కూడా చూడరు అన్నారు.
సరే సరే
ప్రతిసారి ఆడోళ్ళు చేస్తుందంటారు.
కాదు, ఇప్పుడు ఏమో చేస్తావంట కదా, ఆయనతో పక్కకు పెట్టు, మనతో కూడా చేస్తాడంట. సరే ఏమన్నా చేయి,
చెయ్యి చెయ్యసా
సరే పో
మాతో కూడా చేయి, చూసుకో, సరేనా?
చేసుకో, బంద్ చేసి.
పో, సరే పో.